యాదాద్రి భువనగిరి జిల్లా తంగేడిపల్లె గ్రామంలో ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ వైద్య సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వ వైద్యాధికారి డాక్టర్ సిహెచ్ కాటంరాజు మాట్లాడుతూ ప్రతి కుటుంబానికి ఇద్దరు పిల్లలు చాలు, ముగ్గురు వద్దు, కాన్పు మధ్య 3 సంవత్సరాల తేడాతో జన్మివ్వాలన్నారు. ఇక పిల్లలకు పౌష్టికాహారం ఇవ్వాలని వ్యక్తం చేశారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో DPM Basavaraju, nursing officer Soujanya, Jhansi Lakshmi, MPH Venugopal Srinivas తో పాటు ఏఎన్ఎంఎస్ మరియు ఆశాలు పాల్గొన్నారు.
ఒక్కరు లేదా ఇద్దరు చాలు, ముగ్గురు వద్దే వద్దు.
ఎవరైనా మాట్లాడతారు
ఇద్దరు వద్దు, ఒక్కరు ముద్దు. ఇద్దరు వద్దు, ఒక్కరే ముద్దు. తల్లి బిడ్డకు ఎడం, తల్లి బిడ్డకు క్షేమం. తల్లి బిడ్డకు ఎడం, తల్లి బిడ్డకు క్షేమం.
మాట్లాడు సార్.
ఈరోజు జూలై 11 ప్రపంచ జనాభా.
మీ పేరు చెప్పండి సార్.
నేను డాక్టర్ కాటంరాజు, మండల వైద్యాధికారి, తంగడపల్లి పిహెచ్సి. ఈరోజు ప్రపంచ జనాభా నియంత్రణ దినోత్సవం సందర్భంగా జూలై 11వ రోజు తంగడపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ప్రజలకు అవగాహన కార్యక్రమం మరియు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఊరి ప్రజలు, గర్భిణీ స్త్రీలు మరియు అదేవిధంగా మన సంబంధిత స్టాఫ్, ఏఎన్ఎంస్, ఆశాసు, సపోర్టింగ్ స్టాఫ్ అందరూ పార్టిసిపేట్ చేసి ప్రజలందరికీ అవగాహన కల్పి.
మాట్లాడు.